అన్న ఇటు రాపై.
జై మాదిగ! MRPS MRPS వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
గౌరవ శ్రీ మందాక్ష మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందాక్ష మాదిగ గారి నాయకత్వం. MRPS MRPS వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందాక్ష మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
ఈనాడు మన ఆవిర్భావ 31వ ఆవిర్భావ దినోత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలనే దానికి మండల ఇన్ఛార్జిగా వచ్చినటువంటి ఇటుకల దేవేందర్ మాదిగ గారికి మరియు మండల అధ్యక్షులు మద్దూరు నరసింహరావు గారికి మరియు మన మండలానికి సంబంధించినటువంటి వివిధ MRPS నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇది 1994లో ఆవిర్భవించినది. జూలై 7 తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారు ఈదుమూడి గ్రామంలో ఒకే ఒక్కడు స్థాపించి అలా దేశం మన తెలంగాణ వ్యాప్తంగా రెండు రాష్ట్రాల ఉమ్మడి రాష్ట్రాలలో దాన్ని గమ్యాన్ని చేరుకున్న సందర్భంగా ఈ దఫా ఘనంగా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవాలు నిర్వహించాలనేది అన్న కృష్ణమాదిగ గారి ఆదేశం మేరకు బీబీనగర్ మండలంలో ఉన్నటువంటి గ్రామాలందరూ కొత్త గ్రామ కమిటీలు వేసుకుంటూ, ఒకవేళ వేసుకొని ఎక్కడన్నా వీలు కాని కాడ పాత గ్రామ కమిటీలను కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ యొక్క జెండా కార్యక్రమం ఘనంగా నిర్వహించాలని మేము MRPS కార్యకర్తలందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము. మాదిగా జై జై మాదిగా.
జై మాదిగ.
ఇన్ఛార్జి వచ్చినటువంటి ఇటుకల దేవేందర్ గారికి, మండలాధ్యక్షుల వారికి, ఇక్కడ ఉన్న MRPS సీనియర్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రేపు జూలై 7వ తారీఖున మందకృష్ణ మాదిగ జన్మదినం. ఆ రోజే MRPS ఏర్పడ్డ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 31వ జెండా పండుగను ఘనంగా ప్రతి ఊర్లో ఉదయం 8 నుంచి 9 మధ్యన నిర్వహించుకొని స్థానిక మండల హెడ్ క్వార్టర్కు 9 నుంచి 10 మధ్యన వచ్చి జెండా ఎగిరేసి ఆ నుండి జిల్లా హెడ్ క్వార్టర్లో అందరూ భాగస్వాములు కావాలని ఆడ మధ్యాహ్నం 12 గంటలకి జెండా ఆవిష్కరణ ఉంటుంది. అందరూ ప్రతి ఒక్క గ్రామం నుండి అధిక సంఖ్యలో మండలానికి వచ్చి ఇక్కడి నుండే అదేవిధంగా ప్రతి ఒక్కరూ జిల్లా వరకు కూడా వెళ్ళాలని కోరుతూ అందరికీ పేరు పేరున విప్లవాది వందనాలు తెలియజేస్తూ మందకృష్ణ మాదిగ గారి జన్మదినాన్ని కూడా ప్రతి గ్రామంలో జరపాలి, జెండాను జరపాలి. ఈ మొత్తము ప్రతి ఒక్క దగ్గర జెండా దిమ్మ ఉండాలి. ఆ దిమ్మ లేని కాడ కూడా ఉంటే కూడా కట్టుకొని కూడా ఎగిరేయాలి. కానీ జెండా దిమ్మ లేని గ్రామము మాదిగపల్లి ఉండొద్దని అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల శాఖ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం బీబీనగర్ మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి MRPS మరియు అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా ముందుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన సామాజిక నమస్కారం తెలియజేస్తూ, గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు 1994 జూలై 7వ తేదీన ఈదుమూడి గ్రామం నుండి ప్రారంభమైనటువంటి MRPS ఉద్యమం నేటికి 31 సంవత్సరాలు అవుతున్న శుభ సందర్భంగా బీబీనగర్ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంలోని మాదిగ పల్లెలను చైతన్యం చేసి అక్కడ ఉన్నటువంటి MRPS నూతన నాయకత్వంతో జెండా దిమ్మలు ఏర్పాటు చేసి 31 మందకృష్ణ మాదిగ అన్నగారి MRPS ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రతి ఒక్క గ్రామంలో అంగరంగ వైభవంగా నిర్వహించాలి. అదేవిధంగా మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి కూడా అదే రోజు జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్క గ్రామంలో మందకృష్ణ మాదిగ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించాలి. మందకృష్ణ మాదిగ గారు సాధించినటువంటి ఫలాలను కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తాను. జై మాదిగ, జై జై మందకృష్ణ మాదిగ.
బీబీనగర్ మండలం జూలై 7 తారీఖు MRPS 31వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరపడానికి మన మండలానికి వచ్చిన ముఖ్య అతిథి ఇటుకల దేవేందర్ మాదిగ గారికి, సీనియర్ నాయకులు గోమార్ శంకర్ మాదిగ గారికి, మా మండలాధ్యక్షుడు మధు జంగయ్య మాదిగ గారికి, మాజీ సర్పంచ్ మాజీ మండలాధ్యక్షుడు పెరుమల అమరేంద్ర మాదిగ గారికి, బీబీనగర్ పట్టణ అధ్యక్షుడు గోసుకొండ మహేష్ గారికి, రిపోర్టర్లకు, వివిధ గ్రామాల నుండి వచ్చిన గ్రామశాఖ అధ్యక్షులకు పేరు పేరున ఉద్యమ నమస్కారం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 1994 జూలై 7 తారీఖు నాడు ఒక 20 మందితోటి ఈదుమూడి గ్రామం ప్రకాశం జిల్లా స్టార్ట్ అయింది. ఆ ఉద్యమము అంబేద్కర్ గారు రిజర్వేషన్ ప్రకటిస్తే అది సమన్యాయం లేదు, అందరికి కొరత అంతలే చివరి ఫలాలనే ఉద్దేశంతో కృష్ణమాదిగ గారు ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. అది ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో రాజకీయ ఎత్తులకు 30 ఏళ్ళు మన బీబీనగర్ మండలం కూడా జెండా వేసుకున్నామంటే దించకుండా చివరి వరకు ఉద్యమంలో ఉన్నాము. బీబీనగర్ మండలానికి ప్రతి ఒక్కరూ సహకరించారు. అదేవిధంగా ఇప్పుడు ఎల్లుండి జూలై 7 తారీఖు నాడు ఆవిర్భావ దినోత్సవం వర్గీకరణ 30 ఏళ్ళ పోరాటం సాధించుకున్న సందర్భంగా పెద్ద ఘనంగా బీబీనగర్ మండలంలో ఘనంగా నిర్వహిస్తామని మీరు అందరి సహకారం ఉంటే జిల్లాలనే మండలంలో నెంబర్ 1గా మంచి చేసిరనే ఒక పేరు తీసుకురావాలని అందరి పేరు పేరున కోరుకుంటున్నా. అదేవిధంగా కృష్ణమాదిగ జన్మదినం ఆ రోజు ఆయన కూడా కేక్ కట్ చేసి ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలుస్తాము. అందరూ సహకరించాలి, సమయం లేదు కాబట్టి పెద్ద ఎత్తున చేస్తాము, అందరూ సహకరించాలని మనం.